హరి ఓం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భవానీ. ఈరోజు కృష్ణ పరమాత్మ మనకి పరాశక్తిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. విజ్ఞాన యోగం ఐదవ శ్లోకంలో paraprakruthi గురించి తెలియజేశారు కృష్ణ పరమాత్మ. అపరేయమిదంస్త్వ అన్యాం, ఇంతకుముందు శ్లోకంలో చెప్పినట్లుగా ఈ యొక్క ప్రకృతి ఎనిమిది రకాలుగా విస్తరించి ఉంది. పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, ఈ ఎనిమిది అంశాలతో కూడినటువంటి ఈ ప్రకృతికి అన్యంగా, ఇంకా పెద్దగా, ఇంకా ఉన్నతంగా అపరేయమితంస్తు అన్యాం ప్రకృతిం విద్ధిమేం పరాం. ప్రకృతి ఉంది, దాన్ని తెలుసుకో, అది పరాం, నా యొక్క paraprakruthi. ఆ ప్రకృతి కూడా కృష్ణుడిదే, కానీ కృష్ణుడు కాదు. ఈ ప్రకృతి ఎలాగైతే కృష్ణ పరమాత్మ యొక్క విభూతియో ఆ ప్రకృతి కూడా అలాగే కృష్ణ పరమాత్మ యొక్క విభూతి, కాకపోతే అది paraprakruthi. ఆ paraprakruthini మనం పరాశక్తి రూపంలో మనం ప్రపత్తి చేస్తున్నాం. జై భవానీ. జీవభూతం మహాబాహో య ఏదం ధార్యతే జగత్తు. ఆవిడేం చేస్తుంది? జీవంగా ఉండి ఈ జగత్తును ధారణ చేస్తోంది. ఆ paraprakruthi జగన్మాత ధారణ చేసి ఈ ప్రకృతిని యాక్టివేట్ చేస్తోంది. సింహాన్ని యాక్టివేట్ చేసింది, అది లెగిసి పరిగెడుతోంది జింక వెనకాల. జింకను యాక్టివేట్ చేసింది, అది లెగిసి పరిగెడుతోంది సింహానికి దొరకకుండా. మళ్ళీ ఇదేంటి? అదంతే, వాటి గుణానికి అవి పరిగెడుతున్నాయి. మరి సూర్యుడు అన్ని పుష్పాల మీద సమానంగా ప్రకాశిస్తే యాక్టివేట్ చేస్తాడు. అయితే గులాబీలు ఎర్రగా ప్రకాశించాయి, మల్లెలు తెల్లగా ప్రకాశించాయి. వాటి గుణానికి అవి ప్రవర్తించాయి. సూర్యుడికి ఏం సంబంధం? అలాగే ఈ పరాశక్తి కూడా యాక్టివేట్ చేస్తోంది ఈ జగత్తుని. మరి ఆమెకేం సంబంధం? అయితే సత్సంగంలో ఈ విచారణలో సామాన్యుడి సత్సంగం కాబట్టి ఈ సామాన్యుడికి క్వశ్చన్ వస్తుంది కదా, అయితే నేను ఇంకెంతకాలం పరిగెట్టాలి ఇలాగా, మరి నాకు రక్షణ ఏది? దీనికి చక్కటి సమాధానం రామకృష్ణ పరమహంసల వారు చెప్పారు గురుదేవులు. వీరి వీరి గుమ్మడి పండు ఆటలో ముక్కుగిల్లి పారిపోతున్నటువంటి వాడు చాకచక్యంగా దొంగను తప్పించుకుని వచ్చి అమ్మను ముట్టుకుంటే ఆటలో పండిపోతాడు. ఇక అతను ఆటలోనే ఉంటాడు కానీ పరిగెట్టాల్సిన అవసరం ఉండదు, అంటే ముక్తిని పొందుతాడు అని. దీన్ని బట్టి మనం పట్టుకోవాల్సిన పరమ గమ్యం ఏమిటంటే ఆ పరాశక్తియే. ఆ పరాశక్తిని మళ్ళీ తిరిగి పట్టుకోవాలి. ఎక్కడ దొరుకుతుంది? మనలోనే. మన మన అన్నింటినీ కూడా యాక్టివేట్ చేస్తోంది పరాశక్తియే, మూలంగా ఉంది. ఆ మూల శక్తిని, ఆ మూల ప్రకృతిని మనం తిరిగి టచ్ చేయాలి.
దానికోసం ఏమి సాధన చేయాలంటే మనసుతోటే చెయ్యాలి. కాకపోతే దొంగను చాకచక్యంగా తప్పించుకుని వెళ్ళి అమ్మను పట్టుకోవాలి. ఆ దొంగను చాకచక్యంగా తప్పించుకోవడమే మనం నేర్చుకోవాల్సినటువంటి ఈ నేర్పు యోగం భగవద్గీత. దానికి అడ్డం పడుతున్నటువంటి మూడు విషయాల్ని ప్రస్తావించారు స్వామి విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు. మనసుకి మూడు అడ్డాలు వస్తున్నాయి అమ్మను పట్టుకోవడానికి. అవి మనసు యొక్క సహజ లక్షణాలైనటువంటి మలినం అయిపోవడం, కదిలిపోవడం, కవరప్ అయిపోవడం. ఈ మూడు కూడా మనసుకున్నాయి. వాటి చేత మనం అమ్మను దర్శించలేకపోతున్నాం, పరాశక్తి ఆ మూలాన్ని పట్టుకోలేకపోతున్నాం. మనసుకి మలిన పడిపో సహజ లక్షణం కాంటాక్ట్, మలిన పడిపోవడం అంటే కాంటాక్ట్ అయిపోవడం. అలా కాంటాక్ట్ అవ్వకపోతే ఆ మనసు యొక్క దాని ఉనికి ఎలా తెలుస్తుంది? ప్రతి విషయంతో కాంటాక్ట్ అవుతుంది. కాంటాక్ట్ అయిన తర్వాత దాంట్లో ఉంచేసుకుంటుంది సంస్కారాల రూపంలో. సో అవే మలినాలు అనమాట. ఇప్పుడు ఆ ఎర్రనీళ్ళు, కాలువలో ఎర్రనీళ్ళు, ఆ మట్టి అలా తిరగబడుతూ ఉంటుంది. అలా మనసులో ఈ సంస్కారాలన్నీ అలా తిరగేసుకుంటూ ఉంటుంది. పైగా ఈ మనసుకి ఇంకొక లక్షణం ఏంటంటే కదిలిపోతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు. మరి ఆ మట్టి తేరుకోవాలంటే ఆ నీటిని ఏం చేయాలి? కుండలో పోసి స్థిరంగా ఉంచాలి. స్థిరంగా ఉంచి దాంట్లో ఇండిపు గింజలు అరగదీసిన గంధాన్ని, అంటే భగవద్భక్తిని, ఏ రామనామాన్నో తీసుకెళ్ళి ఆ నీటిలో కలిపేస్తే కొంతసేపు స్థిరంగా ఉంటే ఆ మట్టి కిందకి తేరుకుని స్వచ్ఛమైన నీరు పైకి తేలినట్టుగానే ఈ మనసును, కదిలిపోతున్న మనసును ఆ భగవన్నామాన్ని అప్పచెప్పి ఓ చోట స్థిరంగా ఉంచితే ఆ ఆ మలినాలన్నీ కూడా కిందకి జారిపోయి స్వచ్ఛమైన మనసు వస్తుంది. ఆ స్వచ్ఛమైన మనస్సుతోటి, నిర్మలంగా ఉన్నటువంటి మనస్సుతోటి అమ్మవారిని పట్టుకోవచ్చు. కృష్ణ పరమాత్మ సాంఖ్యయోగంలో చెప్పారు, నిర్మల మనస్సుకి నేను సులభ సాధ్యుడను అని చెప్పారు. ఆ నిర్మలత్వం పొందకపోవడం చేత మనం ఈ కన్ఫ్యూజులన్నిటికీ గురి అవుతున్నాం. అయితే నిర్మలత్వం పొందింది మనసు ఆ భగవంతుని. మరి ఈ ఈ మట్టి, ఈ తేరుకున్నటువంటి మట్టి కిందకి దిగిపోయింది. అదేమైంది అంటే సాంఖ్యయోగంలో చెప్పారు, అది ఆత్మ సముద్రంలో విలీనమైపోతుంది. మన పుణ్య పాపాలు రెండూ కూడా వెళ్ళిపోయి, కర్మలు అన్నీ కూడా అశేషంగా వెళ్ళిపోయి కర్మ ఈ ఆత్మ సముద్రంలో విలీనమైపోతాయి అని చెప్పారు కృష్ణ పరమాత్మ. సో ఇక్కడ మనం సబ్జెక్టివ్ పాయింట్గా అమ్మను టచ్ చేస్తే మనం ఆ ముక్తిని పొందుతాం అనమాట. ఆ పరుగు బలవంతంగా పరుగు పెట్టాల్సిన అవసరాన్ని నుంచి తప్పించుకుంటాం. ఇది సత్సంగ విచారణ. కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో ఎంతవరకు చెప్పారంటే, నా యొక్క paraprakruthi ఉంది, ఆ ప్రకృతి ఈ జగత్తును యాక్టివేట్ చేస్తోంది, ధారణ చేస్తోంది అని చెప్పారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్, జై భవానీ.